హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. నిన్ననో మొన్ననో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కోనసీమ పర్యటన చేసిండు. పర్యటన చేయంగానే అక్కడ కొన్ని ప్రాంతాలను పరిశీలించి కొన్ని ఎండిపోయిన కొబ్బరి చెట్లను చూసిండు. ఆ ఎండిపోయిన కొబ్బరి చెట్లు చూసి ఆయన ఏమంటాడు, తెలంగాణ నాయకులు వాళ్ళ పాలకుల యొక్క దిష్టి పెట్టడం వల్లనే మనకి కొబ్బరి చెట్లు అన్నీ ఎండిపోయినాయి. ఆ దిష్టి వాళ్ళ దిష్టి కోనసీమ పట్టడం వల్లనే అసలు రాష్ట్రం అనేది ఎండిపోయింది అని కొన్ని మాటలు మాట్లాడిండు. నేనైతే కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు. ఏవో కొన్ని సమస్యలు, వాళ్ళు ఏదో నీళ్ళు అన్నారు, నియామకాలు అన్నారు, వాటి గురించి ఏదో గొడవలు చేసినారు, పాటుపడ్డారు, పోరాడినారు, వాళ్ళు రాష్ట్రం వాళ్ళు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆ రాష్ట్రం దాని పదంలో అది నడుస్తుంది, ఈ రాష్ట్రం దీని పదంలో ఇది నడుస్తుంది. అంతా జరిగిపోయి కూడా 11 ఏళ్ళు అయినాయి. 11 ఏళ్ళు అయినా కూడా మనం ఇంకా వాళ్ళ దిష్టి ఇల్లు పెట్టినారు, ఇల్లు దిష్టి వాళ్ళు పెట్టినారు అంటే కరెక్ట్ కాదు. సరే, ఇప్పుడు మీరు అన్నారు, అన్నంత మాత్రాన ఏమైంది? అక్కడ బీఆర్ఎస్ పార్టీలో ఉండే ఒక మాజీ మంత్రి ఒక ఆయన మైక్ అందుకున్నాడు. అందుకొని ఏమన్నాడు, ఆయన మొదలుపెట్టిండు అనమాట. ఏమని, మాకు మీ మీద దిష్టి పెట్టాల్సిన అవసరం ఏముంది, మీరే పొద్దున్న లేస్తే కోనసీమ నుంచి ఎక్కడికి వస్తారు, కానీ మేమేమైనా కోనసీమకు వస్తామా దిష్టి పెట్టడానికి, మీరు కోనసీమ నుంచి హైదరాబాద్కి వస్తుండే వచ్చిన వాళ్ళు కోరుకుంటున్నారు, ఆ దిష్టి పెట్టిపోతుంటారు. ఆ దిష్టి మా రాష్ట్రాన్ని తగిలి మా రాష్ట్రంలో పెట్టుబడులన్నీ అయిపోయి మా రాష్ట్రం అంతా అభివృద్ధి అంతా అయిపోయింది, మా రాష్ట్రం సగం నాశనం అయిపోతుంది మీ అందరి దృష్టి వల్ల. అయినా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఎలాంటి మాటలు మాట్లాడేది, కొంచెం చదువుకొని మాట్లాడాలా, కొంచెం మెదడు వాడుకొని మాట్లాడుకోవాలా అని. ఏమైంది ఇప్పుడు? ఏమైంది? ఒకటింటిమి 10 అనిపించుకుంటుంది. మొదలే వాళ్ళు ఇట్లాంటి సెంటిమెంట్ విషయంలో ప్రాంతీయవాదం వాళ్ళ జోలికి ఎట్లా వస్తే ఎట్లా ఉంటుందంటే గుర్రాన్ని గుగ్గులు పెట్టినట్టు పరిగెడతారు అనమాట. వాళ్ళు మామూలుగా పరిగెట్టరు. ఆ విషయాల్లో మీరు వాళ్ళ ముందర ఎందుకు పనికిరారు? ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టుకొని, ప్రాంతీయవాదాన్ని వాడుకొని రాజకీయం చేసుకొని ఎలా ఎదగాలో వాళ్ళకి తెలిసినంత ఈ దేశంలోనే ఇంకొకరికి తెలియదని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే నేను కూడా ఆ ఏరియాలో 4 ఏళ్ళు చదువుకున్నవాడినే. ఆ ఏరియాలో అప్పట్లో జరిగిన పరిస్థితులు ఎలా ఉన్నాయి నా కళ్ళతో నేను చూసినవాడినే. నేను కొందరు అందరి చేత కాదు కానీ కొందరి చేత ఇబ్బంది పడినవాడినే. కాబట్టి ఆ విషయాలలో వాళ్ళు అందరూ ఒకే మాట మీద ఉంటారు. అవన్నీ మనకొద్దు. అయినా కానీ మొన్నటిదాకా నేను తెలంగాణ వాళ్ళు ఏందిరా ఎప్పుడు, వాళ్ళ నాయకులు ఏందిరా ఎప్పుడు ఆంధ్రాని ఆంధ్రాని ఆంధ్ర పాలకులని అంటూ ఉంటారు, ఇంకా వేరే ఇష్యూస్ లేవా? ఒకవేళ వాళ్ళు అదేంది రాజకీయ అది ఎలక్షన్స్కి వెళ్ళాలన్నా ఇంకోటి వెళ్ళాలన్నా ఇవి తీసుకుంటారు, అది కరెక్ట్ కాదు కదా అనుకునేవాడిని. పోనీలే వాళ్ళు మాట్లాడినా యువతల వాళ్ళు మాట్లాడట్లేదు కదా, యువతల వాళ్ళు మాట్లాడకపోవడం వల్ల అంత పెద్ద పెద్ద ఇష్యూస్ ఏం రావట్లేదు, సో అంత సామరస్యంగానే ఉంది అని అనుకుంటుంటుంది. ఈ లోపలే ఎప్పుడు లేనిది పవన్ కళ్యాణ్ వచ్చేసి మీరు వాళ్ళ దిష్టి పడింది, ఈ ఎండిపోయినాయి, వాళ్ళ దిష్టి పడింది, రాష్ట్రం విడిపోయింది అని మీరు ఇట్లా మాట్లాడటం మొదలు పెడతారు. మీరు ఇట్లా మాట్లాడటం మొదలు పెడితే వాళ్ళు ఊరుకుంటారా? ఖచ్చితంగా మీరు ఉప్పు అందిస్తే వాళ్ళు తుప్పు రేగొడతారు. ఇట్లాంటివి వద్దు. మనం ఇట్లాంటి వ్యాఖ్యల వల్ల రాష్ట్రానికి ఇసుమంత కూడా ఉపయోగం ఉండదు. దీనికి బదులు మనం చేయాల్సింది ఏంది?
Andhra Pradesh ని అభివృద్ధి చేసుకున్నామా? పెట్టుబడులు తెచ్చుకున్నామా? Amaravathi ని పూర్తి చేసుకున్నామా? పోలవరాన్ని కంప్లీట్ చేసుకున్నామా? అందరికి నీళ్ళు ఇచ్చి సస్యశ్యామలం చేసుకున్నామా? ప్రజల యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరిచినామా? ఇంకా ఏమన్నా విద్య వైద్య వ్యవస్థలు ఏమన్నా మెరుగుపరిచినామా? రోడ్లు బాగలేవు ఇంకా కూడా, వాటిని ఏమన్నా డెవలప్ చేసుకున్నామా? ఇట్లాంటి వాటి మీద పెట్టుకోవాలి. అంతేగాని తెలంగాణ ఆంధ్ర 11 ఏళ్ళు అయింది సార్, వదిలేయండి, అయిపోయింది అది అయిపోయింది. తర్వాత తరాలైనా ఈ యొక్క ఈ సపరేషన్ యొక్క ఇష్యూస్ మర్చిపోయి చాలా హ్యాపీగా ఉండేటట్లు చేయండి. వద్దు ఇవన్నీ. Okay, thank you.